telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
తెలంగాణ రాష్ట్ర సచివాలయానికి ఓ వ్యక్తి ఫోన్ చేసి బెదిరింపులకు దిగడం తీవ్ర కలకలం రేపుతోంది. సీఎం రేవంత్ రెడ్డి కార్యాలయంలో అర్జీలు ఫిర్యాదుల విభాగానికి ఓ అగంతకుడు ఫోన్ చేశాడు. అనంతరం ఉద్యోగులు సిబ్బందిపై బెదిరింపులకు దిగాడు. మూడు రోజులుగా ఇదే విధంగా కాల్స్ చేస్తూ ఉద్యోగులను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. సీఎంఓ కార్యాలయం ఫిర్యాదు మేరకు ఘటనపైన కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సాంకేతిక సహాయంతో నిందితుడిని నెంబర్ ట్రేస్ చేశారు. అనంతరం దుండగుడు ఉన్న ప్రాంతానికి వెళ్లి అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఫోన్ చేయడానికి గల కారణాలపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. నిందితుడే ఫోన్ చేశాడా, అతని వెనక ఎవరైనా ఉన్నారా, ఫోన్ చేయడానికి గల కారణాలు ఏంటి అనే కోణాలలో దర్యాప్తు చేస్తున్నారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా అగంతకుడి ఆచూకీ తెలుసుకున్నారు పోలీసులు. అతడు ఫోన్ కాల్లో చెప్పిన విషయాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేశారు. సెక్రటేరియట్ మొత్తం బాంబు స్క్వాడ్తో వెతికారు. కానీ బాంబు పేలుడు పదార్థాల ఆచూకీ లభించలేదు. ఫోన్ చేసి బాంబు బెదిరింపులకు పాల్పడిన వ్యక్తిని విచారించగా సెక్రటేరియట్లో బాంబు పెట్టలేదని తేలింది. ఇదంతా ఒక ఫేక్ డ్రామా అని పోలీసులు తెలిపారు. అయితే అతను ఎందుకు ఈ ఫేక్ బెదిరింపులకు పాల్పడ్డాడనే కోణంలో పోలీస్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు మూడు రోజుల నుంచి ఇదే తంతు. ఫోన్ చేసి తెలంగాణ సచివాలయాన్ని బ్లాస్ట్ చేస్తామని బెదిరిస్తున్నాడు. దీంతో అతని ఫోన్ సిగ్నల్స్ ద్వారా ట్రాప్ చేసి అరెస్టు చేసిన పోలీసులు ప్రస్తుతం విచారిస్తున్నారు. దేనికోసం అలా ఫోన్ చేసి బెదిరించాడని ప్రశ్నిస్తున్నారు. అదుపులోకి తీసుకున్న వ్యక్తి పర్సనల్ డేటా సేకరిస్తున్నారు. మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నది లంగ్రౌజ్కు చెందిన సయ్యద్ మీర్ మొహమ్మద్ అలీగా పోలీసులు తేల్చారు. దర్గాకు సంబంధించి ఓ సమస్యపైన ప్రభుత్వానికి తాను అర్జీ పెట్టుకున్నానని, అధికారులు స్పందించకపోవడంతో అధికారులపై బెదిరింపులకు దిగానని అతడు అంటున్నాడు. పోలీసులు సెక్రటేరియట్ అధికారులతో వాగ్వాదానికి కూడా దిగాడు ఫోన్ చేసిన వ్యక్తి. అతనిని అదుపులోకి తీసుకుని విచారించారు ఎస్పీఎఫ్ పోలీసులు. ఎందుకు ఫోన్ చేశాడన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు సైఫాబాద్ పోలీసులు. ఐదు రోజుల క్రితం శంషాబాద్ ఎయిర్పోర్టుకి కూడా బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. సైబరాబాద్ కంట్రోల్ రూమ్కి ఓ ఆగంతకుడు ఫోన్ చేసి బాంబు ఉందంటూ సమాచారం ఇచ్చాడు. దీంతో అప్రమత్తమైన ఎయిర్పోర్టు భద్రతా సిబ్బంది క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. అడుగడుగునా చెక్ చేసిన తర్వాత బాంబు లేదని నిర్ధారించుకున్న భద్రతా సిబ్బంది అసలు ఆ కాల్ ఎక్కడి నుంచి వచ్చిందని తెలుసుకున్నారు. ఈ క్రమంలో ఆ కాల్ ఫేక్ అని తేల్చారు. బాంబు బెదిరింపు కాల్ చేసిన వ్యక్తి గురించి తెలిసి ఎయిర్పోర్ట్ సిబ్బందికి దిమ్మ తిరిగిపోయింది. కాల్ చేసిన వ్యక్తి తెలంగాణలోని కామారెడ్డి వాసిగా గుర్తించగా సదరు వ్యక్తికి మతిస్థిమితం లేదని గుర్తించారు. మొత్తానికి బాంబు బెదిరింపు కాల్ ఫేక్ అని తేలడంతో ఎయిర్పోర్ట్ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.